హలో అండి, అంతా బాగున్నారండి? చూస్తున్నారు కదండి, టమాటాలు, అలాగే మీల్ మేకర్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర ఇవన్నీ తీసుకున్నానండి. ఈరోజు నేను మీల్ మేకర్ టమాటా కర్రీ చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు మంచి ప్రోటీన్స్ ఉంటాయండి ఈ మీల్ మేకర్లోను. కాబట్టి వాటిని తీసుకున్నాను. వాటిలో మసాలా, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, కొంచెం గసగసాలు, చెక్క, లవంగ అన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకున్నానండి. వాటిల్లో కొంచెం ముందుగా వాటిని కొద్దిగా వేడి వాటర్లో నానబెట్టేసుకుని ఒక 5 మినిట్స్ నానబెట్టుకుని తర్వాత ఏం చేసుకుని 2 సార్లు కడిగేసి వాటిని ఏం చేసుకోవాలి, నీళ్ళని బాగా పిండేసుకోవాలండి. ఒక చిల్లులో గిన్నెలో పోసేసుకుని పైన ఏదైనా గిన్నె ఒత్తిడి పెట్టి కొంచెం నొక్కితే అందులో నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. నీరుంటే మాత్రం బాగోదు కాబట్టి నీటిని కూడా తీసేసుకోవాలండి. చూసారు, నేను అలాగే తీసుకున్నాను, నానబెట్టుకున్నానండి. అవన్నీ కూడా కొంచెం సేపు నానిన తర్వాత ఆ రంధ్రాల గిన్నెలో పోసేసుకుని వాటిని తీసేసుకుంటాను. నేను తీసుకున్న మసాలా ఏంటంటే టమాటో, పచ్చిమిర్చి కూడా అందులో వేసేసుకుంటున్నానండి. మిక్సీలో వేసి ధనియాలు, జీలకర్ర వాటన్నిటితో పాటు వాటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. అవి మిక్సీ అవుతూ ఉండగానే మనం ఏం చేయాలంటే కొంచెం పెరుగు కూడా వేసుకోవాలండి. అందులో పెరుగు, అప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. కొంచెం పెరుగు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అవన్నీ మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఉల్లిపాయలు సన్న ముక్కలుగా తరుక్కోవాలండి. తర్వాత కరివేపాకు తీసుకోవాలి. ఇవన్నీ కూడా చూసారండి, పెరుగు కూడా తీసుకున్నాను కదా, ఆ పెరుగు కూడా మిక్సీలో వేసేసుకోవాలి. దాంతోపాటు మిక్స్ అయిపోతే బాగా కర్రీలో కలుస్తుందండి, బాగుంటుంది. కాబట్టి పెరుగు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆ మీల్ మేకర్ని శుభ్రంగా ఆ వాటర్ అంతా కూడా డ్రైన్ చేసేసుకోవాలండి. చేసుకుని అట్లా నీళ్ళు లేకుండా కొంచెం ప్రెస్ చేసుకుంటే ఉన్న వాటర్ అంతా కూడా బయటకు పోతుంది. అలాగూ మన వాటిని కూడా మనం సిద్ధం చేసేసుకోవాలండి. కొంచెం గిన్నె పెట్టి కొంచెం నొక్కుతున్నా అంటే ఏంటంటే దాంట్లో ఏదైనా వాటర్ ఉంటే వెళ్ళిపోతుంది. చేతితో అయితే మొత్తం అంతా పోతుందని కొద్దిగా కొంచెం గిన్నె పెట్టి పై పైన పై పైన కొద్ది కొద్దిగా అలా మనం ప్రెస్ చేస్తుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇంకా ఏమన్నా ఎక్కువ ఉందనుకుంటే కనుక చేతితో కూడా నెమ్మదిగా పిండుకోవచ్చు అండి. నేను ఎక్కువసేపు నానబెట్టుకుని ఏం చేశానంటే కొంచెం ఒక 4 నిమిషాలు ఎక్కువ చేశాను. అంచేత వాటర్ కోసం చేతితో కూడా నేను ప్రెస్ చేస్తున్నానండి. చూసారండి, అవి సిద్ధం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి చన్నీళ్ళతోటి దాన్ని శుభ్రంగా కడిగేసుకుని చేతితో మనం అలా ప్రెస్ చేసుకోవాలి. నెమ్మదిగా నెమ్మదిగా ప్రెస్ చేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతుందండి. అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్లో ఉల్లిపాయలు ముందుగా వేయించుకోవాలండి. ముఖ్యంగా ఏంటంటే మీల్ మేకరు ఇవన్నీ కూడా ఇవన్నీ సోయా ఉత్పత్తులు అండి. ఇవన్నీ కూడా మన ఒంటికి ఆరోగ్యానికి, మరి కంటికి, అలాగే జుట్టుకి, గుండెకు, ప్రతి మన శరీరాలు అందరికి కూడా మొత్తం అన్నిటికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అందుకే ఈ మీల్ మేకర్ని ఎక్కువ అన్నిట్లో కూడా ఉపయోగిస్తున్నారండి. చూసారండి, మరి బిర్యానీల్లోనూ అలాగే ఇంకా మరి పలావుల్లోనూ ఉపయోగిస్తున్నారు ఎక్కువ. పుట్టిగా కర్రీ కూడా చేసుకోవచ్చు, దాంట్లో ఏదైనా వేసుకోవచ్చు, కూరగాయలు వేసుకోవచ్చు, వంకాయలు, బీరకాయలు, అలాగే మటన్, చికెన్, పచ్చి రొయ్యలు, ఇలా ప్రతి దాంట్లో కూడా మనం ఈ మీల్ మేకర్ వేసుకుని వండుకోవచ్చు.
అలాగే పకోడీలు చేసుకోవచ్చు, స్నాక్స్గా ఇంకా రకరకాల ఐటమ్స్ కూడా మనం చేసుకోవచ్చండి. మీల్ మంచూరియా ఇలా ఎన్నో రకరకాలు చేస్తున్నారు కదండి మీల్ మేకర్ తోటి. అన్ని విధాలా కూడా మనకు మంచి ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. అంచేత మనం తప్పక దీన్ని తరచు అసలు ఏంటి రోజు వాడుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు వచ్చేటటువంటి గుండె సంబంధించినటువంటి రోగాలకి మీల్ మేకర్ చాలా బాగా పనిచేస్తుందండి. పెద్దలు చిన్నలు అందరూ తినాలి. చిన్నపిల్లలు అయితే బాగా వాళ్ళకి ఇష్టంగా తింటారండి ఎలా చేసి పెట్టినా. కాబట్టి అలా చేసుకోవాలి. తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకుంటున్నానండి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకుంటే కూడా త్వరగా వేగుతాయి కదండి. అంచేత పసుపు కూడా వేసేసుకున్న తర్వాత అవి బాగా మెత్తగా వేగుకున్న తర్వాత తీసుకున్నటువంటి తగినంత ఉప్పు, అలాగే సరిపడంత కారం అండి తీసుకున్నాను. ఆ కారం ఉప్పు కూడా మరి నేను తీసుకున్నటువంటి ఆ మీల్ మేకర్ క్వాంటిటీకి సరిపడగా వేసుకున్నానండి. అవి బాగా వేగుతుండగా వేగినప్పుడు మరి మనం తీసుకున్నటువంటి మసాలా ముద్దను కూడా ఉల్లిపాయలతో పాటు వేసేసుకుని ఆయిల్ అంతా పైకి తేలిన దాకా వేయించాలండి. మసాలా ముద్ద బాగా వేగాల. అది ఎంత బాగా వేగితే అంత బాగా ఈ కర్రీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చూసారండి, ఆ మసాలా కూడా తీసుకున్నాం కదా, మసాలా కూడా వేసేసుకుంటున్నానండి. మసాలా కూడా బాగా వేగిపోయిన తర్వాత బాగా దగ్గర పడి ఆయిల్ పైకి వచ్చేస్తుంది అన్నప్పుడు మనం దానికి తగినటువంటి కొంచెం వాటర్ సిద్ధం చేసుకుంటాం కదా, ఆ వాటర్ మీల్ మేకర్ ఉడికించినటువంటి నీళ్ళు అయితే మరి పారబోసి వేసుకోవచ్చు, లేకపోతే అది పారబోసి వేయలేండి వాటిని, ఎందుకంటే వాటి మీద డస్ట్ అయి ఉంటే కడిగేసాం కాబట్టి. అలాగే కొంచెం వాటర్ తీసుకుంటాం కదా, మరి ఆ వాటర్ వేయకముందు మీల్ మేకర్ని కూడా వేసేసుకోవాలండి. అందులో మీల్ మేకర్ని కూడా వేసేసుకుని కొంచెంసేపు ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆ మసాలా ముద్దలు వేగిన దాకా కూడా ఆ మీల్ మేకర్ని కూడా కొంచెం సేపు వేయించుకుని, సరే ఆయిల్ ఎలా పైకి వస్తుందో మసాలా ముద్దను కూడా వేయించుకుని తర్వాత దానికి తగినటువంటి పుదీనా వేసుకోవాలండి. ఆ పుదీనా ఉంది కానీ కొద్దిగా అది కలర్ చేంజ్ అయిందైనా బాగుందండి చక్కగాను. పుదీనా ఎంత డ్రై అయిపోయినా బాగుంటుంది కదండి. మా దొడ్లో కూడా ఉంటుంది కానీ ఇది ఈ ఎండలకు కొంచెం అది కూడా కొద్దిగా పెద్దగా బాగాలేదు, అయినప్పుడు కొంచెం వేస్తున్నాను. కరివేపాకు వేసుకుంటాం కదా. అలాగే ఇప్పుడు బాగా చూసండి వాటర్ అది పైకి ఆయిల్ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే దాంట్లో మీల్ మేకర్ వేసేసుకోవాలండి. మీల్ మేకర్ కూడా వేసేసుకుని కొద్దిసేపు దాన్ని మగ్గనివ్వాలి. మీల్ మేకర్కి అంతరికి కూడా మసాలా పట్టిన దాకా కూడా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత కొంచెం వాటర్ పోసుకోవాలండి. తగు మాత్రం వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా కొంచెం ఎగిరిపోతూ ఉండగా మనం చక్కగా కొత్తిమీర వేసేసుకుని ఆ కర్రీ దించేసుకోవటమేనండి. మీల్ మేకర్ చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీల్లోకి, దోశల్లోకి, పూరీల్లోకి అయితే చాలా బాగుంటుందండి. అలాగే అన్ని రకాల టిఫిన్స్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. మనం తప్పనిసరిగా తీసుకోవాలి, తీసుకోదగినటువంటి ఆహారం అండి ఇది.
చూడటానికి మనకెంతో ఈజీగానే కనపడితే తేలిక ఏంటి అనుకుంటాం, కానీ వాటిల్లో ఉన్నటువంటి మంచి పోషకాలు మనకి ఎంత మంచి మేలు చేస్తాయో అందుచేత దీన్ని తప్పనిసరిగా మనం తినాలండి. అంచేత మరి ఈ మీల్ మేకర్ వేగిపోతుంది కదండి, తగినటువంటి వాటర్ పోసేసుకుంటున్నాం. చూడండి, మసాలా నీరంతా కూడా పోసేసుకుని కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీర వేసేసుకుని తగినంత కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇందులో మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసుకుని కూర మనం ఇంకా సర్వ్ చేసేసుకోవటమేనండి. ఎన్నో మేళ్ళు ఉపకారాలు ఉన్నటువంటి మీల్ మేకర్ని ఏదో రకంగా తప్పనిసరిగా వండుకుని మనం తినాలండి. ఈ ఆరోగ్యానికి ఎంత మంచి. ఇప్పుడు వచ్చేటటువంటి అనారోగ్య సమస్యలను బట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలాంటి ఎప్పుడు చూసినా మనం ఏంటంటే బాగా స్పైసీ ఫుడ్ లేకపోతే ఇటువంటి బిర్యానీలు పలాలు ఇవే కాకుండా ఇలా మీల్ మేకర్తో కూడా మనం తింటూ ఉంటే కనుక మన ఆరోగ్యం బాగుంటుంది, అది తినడానికి మనకు రుచిగా కూడా ఉంటాయండి. ఇవన్నీ కూడా చిక్కుడుకాయలు చూడండి, చిక్కుడుకాయల వల్ల మనకి ఎంత ఉపకారం ఉందో అలా ఇవన్నీ కూడా చిక్కుడు కాయలకు సంబంధించినటువంటి ఉత్పత్తులేనండి ఇవన్నీ కూడా, సోయా ఇవన్నీ కూడా. కాబట్టి మనం తప్పక వాడుకోవాలండి. మరి చూస్తున్నారు కదండి, కూర చాలా బాగా తయారైందండి, మంచి స్మెల్ కూడా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. మరి మీరు కూడా తయారు చేసుకోండి. ఆరోగ్యరీత్యా ఏదో సందర్భాలు ఎప్పటికప్పుడు తింటూ ఉండండి. చూసారండి కూర ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఇంకా సర్వ్ చేసేసుకోవటమేనండి. చూసాను, డిష్ అవుట్ చేసేసాను. చూడండి ఎంత బాగుందో. మరి మీకు ఈ కూర నచ్చిందండి, వీడియో నచ్చిందండి. మీరు ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.